తిరుమల శ్రీవారిని ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు, తెలంగాణలోని మెదక్ ఎంపీ రఘునందన్ రావు దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాలకు టీటీడీ చేసిన ఏర్పాట్లు బాగున్నాయని, ఈవో, అదనపు ఈవోల నిబద్ధతతో కూడిన పనితీరు స్పష్టంగా తెలుస్తోందని రఘురామ చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో భక్తులకు దేవుణ్ణి దూరం చేశారన్న రఘురామ ప్రస్తుత ప్రభుత్వంలో దైవచింతన కలిగిన సభ్యులతో త్వరలో నూతన పాలకమండలి ఏర్పాటవుతుందని తెలిపారు. లడ్డూ వివాదానికి త్వరగా తెరపడాలని రఘునందన్ రావు ఆకాంక్షించారు.
ఈరోజు అన్ని రకాల ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. అంటే నేను వేరే వివాదాల జోలికి అసలు వెళ్ళదలుచుకోలే, కానీ ఇవాళ తిన్న ప్రసాదాలన్నీ కూడా చాలా చక్కగా, అంటే అంటే మనం టేస్ట్ గురించి కాదు మనం ప్రసాదం తీసుకునేది, అయినప్పటికీ కూడా గతంలో ఏ దినుసులు వాడేవారో, ఎంత పుటం వాడేవారో అదే ఎప్పుడో ఐదేళ్ల క్రితం పదేళ్ల క్రితం తీసుకున్న ప్రసాదంలాగా మళ్ళీ ఉంది.
రాజేష్ డౌన్ చేయి రాజేష్.
ఒక లడ్డూయే కాదు, అన్ని ప్రసాదాలు శ్రీవారికి కైంకర్యం చేసే అన్ని ప్రసాదాలు కూడా గత వైభవాన్ని సంతరించుకున్నాయని చెప్పి ఈ సందర్భంగా ఇప్పుడే ప్రసాదాన్ని సేవించిన వ్యక్తిగా నేను ఘంటాపథంగా చెప్పగలను.